Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. Biopic of a fan Andhra King Taluka. Andhra King Taluka first review సినిమాకి సంబంధించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీ నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే, Ram Pothineni కథానాయకుడిగా Miss Shetty Mister Polishetty fame Mahesh Babu P దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఆంధ్ర కింగ్ తాలూకా నవంబర్ 27 రిలీజ్ అవుతుంది. ఈ సినిమా వివేక్ మెర్విన్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. పాటలన్నీ చార్ట్ బ్లాస్టర్ అయ్యాయి. ఈ మధ్యకాలంలో రిలీజ్కి ముందు అన్ని పాటలు జనాల్లోకి వెళ్ళిన ఆల్బమ్ అంటే ఖచ్చితంగా అది ఆంధ్ర కింగ్ తాలూకా అని చెప్పాలి. టీజర్, ట్రైలర్ వంటివి కూడా మంచి రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. దీంతో ఈ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇటీవల ఈ చిత్రాన్ని ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలకు, స్నేహితులకు చూపించారు నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ వారు. సినిమా చూసిన వాళ్ళు తర్వాత అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు. ఆంధ్ర కింగ్ తాలూకా వారి టాక్ ప్రకారం ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం 2 గంటల 46 నిమిషాలు నిడివి ఉంటుందట. సాగర్ Ram Pothineni సూర్య ఉపేంద్ర అనే స్టార్ హీరోకి వీరాభిమాని. తన అభిమాన హీరో కోసం కాలేజీలోని తోటి స్టూడెంట్స్తో గొడవ పెట్టుకోవడం, థియేటర్ల వద్ద టికెట్ల కోసం పడిగాపులు కాయడం, ఇంట్లో బాధ్యతలను కూడా పక్కన పెట్టడం, ఇది అతని లైఫ్ స్టైల్. అయితే ఒకరోజు థియేటర్ యజమానితో అతనికి పెద్ద గొడవ జరుగుతుంది. ఆ తర్వాత తన ఊరికి తన సమస్య వచ్చి పడుతుంది. ఒక సమస్య వచ్చి పడుతుంది. ఆ సమస్య తీర్చేందుకు ఏ రాజకీయ నాయకుడు రాడు. కానీ తన అభిమాన హీరో కోసం ఒక హీరో కదిలి వస్తాడు. అంతలా హీరో కదిలి వచ్చి అభిమాని ఊరికి సాయం చేయడం వెనుక కారణం ఏంటి అనేది మిగిలిన కథ అని తెలుస్తుంది. సినిమా కథ నేటి యువతను ఆలోచింపజేసేలా ఉంటుందట. చాలా డైలాగులు ఇప్పటి స్టార్ హీరోల అభిమానులు రిలేట్ చేసుకునే విధంగా ఉంటాయట. ఖచ్చితంగా ఆంధ్ర కింగ్ తాలూకా రామ్ కెరీర్లో ఓ ప్రత్యేకమైన సినిమాగా నిలుస్తుందని అంటున్నారు. అలాగే హీరోయిన్ భాగ్యశ్రీకి కలిసి వస్తుందని అంటున్నారు. ఇద్దరికి కూడా హిట్ చాలా ముఖ్యం. చూడాలి మరి మార్నింగ్ షోల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ రావాలనుకుంటే మన Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి రివ్యూస్ సినిమాలకు సంబంధించి ప్రతి రివ్యూ మనకు తీసుకొస్తుంటాను రిలీజ్ అయిన వెంటనే. ఇది విషయం. Thank you very much.